వీడియో తీస్తున్నా, నాకు అవన్నీ గుర్తులేవన్నా.
రేయ్ ఆగురా రేయ్ రేయ్ ఆగు,
అవన్నీ మొన్న పోనీ అన్న, వాడే అన్న, వాడే అన్న.
అరే ఆగురా. అరే ఈడి
అరే అన్న వాడు ఇట్లా కొడుతున్నాను, ఏడికి ఏడికో తీసుకోబోతున్నానా వాడు.
అరే ఎంత ఏడిపోతున్నా వీడు. అరే
వాడి కనుక దొరకని చూడు, వాడిని ఎట్లా కొడతాడు చూడు నేను.
అరే అమ్మ, ఈ లడ్డు ఈ రోడ్ అంతా ఏం రోడో వీడు అసలు ఏం సైకిల్ చే-
అరే అరే అన్న వాడు ఎట్లా కట్లు కొడుతాడు చూసినా?
రేయ్ అటు సైకిల్ సైకిల్ ఏం సైకిల్ చేస్తున్నాడు ఆడు. ఒక్క నిమిషం లడ్డు, టైర్లు ఇవి.
అరే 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 చూస్తున్నాడు. అరే ఎటు తీసుకొస్తున్నా వీడు.
అరే ఆగరా,
అరే ఇయ్యరా బాబు, అరే మా డాడీ రా ఫోను.
రేయ్ ఆపరా.
అరే అన్న అన్న నా నా నా
అరే ఎవరైనా చెప్తారా దొంగ పట్టుకో పట్టుకో పట్టుకో. Welcome back to our channel.
Anant Singapuram
Ananth singapuram.
ఈరోజు వీడియో ఏంటంటే మన జస్సు వాళ్ళ మమ్మీ మీద ఆ, చిన్న prank ప్లాన్ చేసినాం అనమాట. prank ఏంటంటే చెప్పలాడు.
వాళ్ళ జస్ట్ బంక్ కొట్టిండని వాళ్ళ మమ్మీకి వీడియోస్ ఫొటోస్ చూపిస్తాం.
ఆ, అది మీ ఇప్పుడు మీ మమ్మీ ఎట్లా రియాక్షన్ అయితే జస్సు చెప్పు.
కొడుతుంది, ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టేస్తుంది, చంపేస్తుంది.
ఆ ఎలా కొడుతుందా? నిజంగా ఎలా కొడుతుందా?
అరే అన్న ఫోన్ అన్న, అన్న ఫోన్ తీసుకో
ఎవరు
ఎవరాడు?
ఎవరన్నా?
ఎవరు
ఎవరు
అరే అన్న మన ఫోన్ అన్న, నువ్వు బండిది అన్న.
ఎవరు ఎవరు లడ్డు?
బాబు? ఆడెవడో తెలియదు.
ఏంటిది?
అరే అన్న స్కూటీ
బండి ఫస్ట్.
ఏమైంది?
అన్న, అరే స్కూటీ ఫోన్ తీసుకోవద్దురా అన్న.
ఒక్క ఒక్క నిమిషం, ఎవరు ఎవరు తీసుకుపోయారు?
అరే ఎవరన్నా అరే తీసుకోవద్దు, నువ్వు తీయన్నా, అరే నువ్వు తీయన్నా, నేను చెప్తా.
ఎవరు తీసుకుపోయారు? అరే ఎవరు లడ్డు?
నువ్వు నడు, నువ్వు నడు, నువ్వు నడు, జల్దీ నడు అన్న, ఫోన్ తీసుకోవద్దురా అన్న.
ఎవరు లడ్డు?
ఆగు, ఆగు, ఆగు.
ఎవరు
అరే పోనీ అన్న నువ్వు, అరే
పోనీ అన్న.
ఎవరు ఎవరు కాదు లడ్డు, నువ్వు నువ్వు అట్లెట్లా వదిలేసినావు చెప్పు, నాకు అర్థమైతలేదు.
ఏంటన్నా అటు పోనీ అన్న. అరే ఎవరు అన్న, ఎవరు? అరే నేను పట్టుకున్నా, వాడు డైరెక్ట్ గుంజుకొని పోయిండన్న వాడు. అరే ఇట్లా పోనీ అన్న, ఇగో ఇటు,
ఆ, ఆ, ఆ. కాదు కాదు, అట్లెట్లా అట్లెట్లా వదిలేసినావు? ఎటు సైడ్ పోయినాడు?
ఇగో ఇటు అని, ఇటు అని, ఇటు.
అరే కాదు లడ్డు, నువ్వు అంత ఫోన్ అంత కేర్లెస్ గా ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
అరే నేను వీడియో తీస్తున్నా, నాకు అవన్నీ గుర్తులేవన్నా.
రేయ్ ఆగురా రేయ్ రేయ్ ఆగు,
అవన్నీ మొన్న పోనీ అన్న, వాడే అన్న, వాడే అన్న,
అరే ఆగురా,
పోనీ అన్న. అరే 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 మా అయ్యన్న ఫోను
రేయ్ ఆగురా,
అది దా పట్టు ఫోను నన్ను చంపేస్తాడన్న ఏమన్నా అయితే.
అరే ఆగురా, అరే ఎవర్రా మీరు? అరే
అరే అరే మా డాడీ అది.
అరే ఆగురా. లేదు అట్లెట్లా వదిలేసావు లడ్డు ఫోన్, నాకు అర్థమైతలేదు.
అరే నేను పట్టుకున్నా, వాడు గుంజుకొని వెళ్ళిపోయిందన్న మొత్తం.
ఆ? అరే అది పట్టుకోండి అరే, అది పట్టుకో, ఆగురా రే.
వాడు వస్తలేడు, నువ్వు పట్టుకున్నావా? బా భయం అవుతుందన్న, మా డాడీ ఏమంటాడేమో.
కాదు లడ్డు, అట్లే అట్లెట్లా వదిలేసినావు లడ్డు, నాకు అర్థమైతలేదు.
అరే ఆగండి.
అరే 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 ఆగురా,
అరే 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 అన్న అన్న అరే
అరే ఆగు లడ్డు, అరే ఆగురా,
అరే అన్న ఓని అన్నాను. అరే వాడు పోతుండన్న వాడు.
వస్తున్నా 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 వస్తున్నా, ఒక్క నిమిషం, అది పట్టుకోవాలి అలా. అరే అట్లెట్లా వదిలేసినావు లడ్డు? వీడియో తీసుకుంటే ఫోన్ గట్టిగా పట్టుకోవా నువ్వు? కాదు ఫోన్ ఫోన్ గట్టిగా పట్టుకోవా?
ఆయన పట్టుకున్నా, నాకేం తెలుసు అన్న వాడు వస్తాడని.
నాకేం తెలుసు వాడు వస్తాడని. అది నువ్వు ఓని అన్న, నాకు భయం అవుతుందన్న, మా డాడీ తిడతాడన్న. అరే అరే జల్దీ ఓని అన్న నువ్వు.
ఏయ్ రేయ్ కాలేజ్ అన్నా నువ్వు పట్టుకోనా, నువ్వు పట్టుకోనా
అరే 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 ఆగరా, అరే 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 పోనీ అన్న నువ్వు జల్దీ పోనీ అన్న.
అని పట్టుకోరా. అరే ఆగరా, వాడు స్పీడ్ పోతుంది. అరే రే ఒక్క నిమిషం ఆగరా. అరే
అరే అన్నా అరే అరే ఫోన్ అన్నా అరే
కాదు లాడు, నువ్వు ఎందుకు నువ్వు నువ్వు ఎందుకు వదిలేసినావు లాడు, నాకు అర్థమైతలేదు.
అరే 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 నాకేం తెలుసు అన్న వాడు గుంజుకోపోతాడని.
అరే
అరే నేను వీడియో తీస్తున్నా, వాడు డైరెక్ట్ వచ్చి గుంజుకోవేయండి అన్న. ఏ ఆపే, ఏ అన్న, అన్న, పట్టుకో, అన్న, అన్న, నడు, అన్న, అన్న, నడు, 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 నడు.
ఆగరా ఆగరా,
అరే అన్న పోతున్నా వాడు.
ఏ ఆగరా ఒక్క నిమిషం.
అరే ఏయ్.
ఏయ్ ఆగరా, అడు ఓడా అడు ఏదో చూ
అరే నువ్వు అమ్మా ఆడికేం ఫోన్ దొరకలేదా? అరే పోనీ అన్న పోనీ అన్న పోనీ అన్న.
పోతున్నా పోతున్నా ఒక్క నిమిషం.
అన్న, అన్న, పట్టుకో, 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 పట్టుకో. అరే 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 వా అన్నా వాడు ఇట్లా కట్లు కొడుతుండు చూడన్నా వాడు పోతున్నా వాడు.
రే అరే ఆగులాడ్డు పోతున్నా కదా, ఎటు సైడ్ పోయి
అన్న అన్న అరే అన్న రైట్ తీసుకున్నా వాడు, రైట్ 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 ఆ రైట్ కొట్టిండు, రైట్ కొట్టిండు.
రైట్ తీసుకున్నా. అరే ఆగులాడ్డు ఒక్క నిమిషం.
అరే పోనీ అన్న వెళ్ళిపోతాడన్న వాడు.
అరే స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి లడ్డు, ఒక నిమిషం. నువ్వు ఎంత అంత కేర్లెస్ గా ఎందుకు పట్టుకున్నావు లడ్డు ఫోను?
అరే వీడియో చూస్తున్నా అన్న, నాకేం తెలుసు. అరే రైట్ కొట్టిండు.
అరే ఆగులాడ్డు, నువ్వు నిజంగా అంత కేర్లెస్ గా ఎందుకు పట్టుకున్నావు లడ్డు ఫోన్?
అరే నాకేం తెలుసు అన్న, వీడియో తీస్తుంటే వాడు గుంజుకొని పోయిండు అన్న వాడు.
నాకు
అరే
ఎవరు గుంజుకొని పోయారు? అరే ఆగరా రే,
అరే అరే అన్న నేను ఊహించింది అన్న వాడు తీసుకుంటాడని.
అరే ఆగరా ఆగరా. అరే ఈ స్పీడ్ బ్రేకర్లు ఒకటి, స్పీడ్ బ్రేకర్లు బాగా వస్తున్నాయి. అరే ఆపరా. అరే ఈ ఎవడు
అరే అబ్బా నేను నేను వీడియో తీసుంటే గుంజుకోపోయినా, నేను ఏమన్నా అనుకున్నానా వాడు తీసుకోపోతాడని?
నాకేం తెలుసు లాడు.
బా నాన్న మా డాడీకి తెలిసే మస్తు అవుతుందన్న నా పని.
అరే కా అది కాదు లాడు, నాకు ఒకటి అర్థమైతే నువ్వు అట్లా నువ్వు అట్లా ఎట్లా వదిలేసినావు లాడు, నాకు అర్థమైతే లేదు.
అరే నేను వీడియో తీస్తున్నా, నేను అనుకోలేదు.
కాదు అట్లా అంటే వీడియో తీస్తుంటే సడన్ వచ్చి గుంజుకోపోయిండా ఇట్లా?
ఆ నా వీడియో తీస్తుంటే చేలకెళ్ళి గుంజుకొని వెళ్ళిపోయిండు.
అరే అరే నేను చూడలేదు, నాకు షాక్ అయినా నేను ఫస్ట్ అసలు అసలు ఫోన్ ఫోన్ అంటే ఏం ఫోన్ అని నేను షాక్ అవుతున్నా.
పోనీ అన్నా నువ్వు, పోనీ అన్నా నువ్వు నిమ్మలంగా అవుతున్నావు.
అరే అరే ఆగరా. అరే లడ్డు స్పీడ్ బ్రేక్ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి లడ్డు, ఒక నిమిషం కింద పడతా మళ్ళా. ముందే స్కూటీ చిన్న టైర్లు ఇవి.
అరే ఎట్లా కట్లు కొడుతున్నాడు కొట్నా
వాడు దొంగ దొంగ ఉన్నట్టున్నాడు లడ్డు.
దొంగ కాబట్టే కదా నా ఫోన్ తీసుకోపోయింది. ఇప్పుడు పోనీ అన్నాను.
ఆపరా అరే ఆపరా, అరే ఆగరా.
అరే అరే అన్న పోనీ అన్నాను. అరే మా నా ఫోన్ అది. అరే అన్న వాడు ఇట్లా కొడుతున్నాను, ఏడికి ఏడికో తీసుకుపోతున్నా వాడు.
అదే ఈడి అరే ఎంత ఏడిపోతున్నా వీడు. అరే
వాడు కనుక దొరకని చూడు, వాడిని ఎట్లా కొడతాడు చూడు నేను.
అరే అమ్మ ఈ లడ్డు ఈ రోడ్ అంతా ఏం రోడో వీడు అసలు ఏడాడే తిరుగుతుండు.
అరే ఎటు తిరుగుతున్నా వాడు? అరే
అరే ఆగురా
అన్న అన్న లెఫ్ట్ కొట్టిండు అన్న, లెఫ్ట్ లెఫ్ట్ అన్న, లెఫ్ట్ అన్న.
పోరా. అరే అమ్మ ఈడు నిజంగా అసలు ఏందో అసలు. అరే ఆగురా, ఈడు జిమ్ముకులు జిమ్ముకులు చేస్తున్నాడు వీడు. వీడు జిమ్ముకులు జిమ్ముకులు కాదు లడ్డు.
అరే
అసలు అది ఫోన్ ఎవరిది అసలు?
అరే డాడీ అన్న అది.
డాడీ ఫోన్ ఎందుకు తెచ్చినావు నువ్వు?
అరే నేను ఏదైనా వీడియోలో అవసరం వస్తుంది తీసుకొచ్చినా అన్న నేను.
అరే అరే ఆగురా రే, అరే నిమిషం ఆగురా ఆగురా, ఎవరిని విరాను?
బాబా డాడీ తెలుసు ఏం లేదు, నన్ను చంపేస్తాడన్నా. అన్న పట్టుకున్నా వచ్చేసిండు అన్న, వాడి దగ్గరకు వచ్చిండు అన్న. పోనీ అన్న, పోనీ అన్న, నువ్వు పోనీ అన్న, అన్న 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 అన్న
అరే వీడు
అన్న. అరే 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 ఎటు తిరుగుతున్నా వాడు?
అరే ఆగురా, అరే ఆగురా, అరే కాదు లడ్డు.
అరే అరే
ఇప్పుడు అది నిజంగా అట్లెట్లా పట్టుకున్నావు లడ్డు? బా ఏం దొంగరా వీడు.
అరే అన్న నువ్వు ఇప్పుడు మాట్లాడకన్నా నాకు మొత్తం టెన్షన్ టెన్షన్ అవుతుంది. పోనీ అన్న.
ఆగురా ఆగురా రే,
అరే అన్న వాడు వెనక చూసుకుంటా మరి పోతుండే. ఆపురా.
ఆపురా ఆపురా రే.
అరే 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 చూడన్నా. అరే అన్న అన్న
అరే ఆగులాడు.
రేపు దొరుకుతాడేమో అన్న, ముంగట లారీ వస్తుందన్న. అరే అరే పోనీ పోనీ ఆపుతా.
అరే లడ్డు గుద్దు, ఆడు గుద్దుతాడు లడ్డు, జర ఒక్క నిమిషం ఆగు.
ఏ అన్న
బండి ఇది స్కూటీ చిన్న టైర్లు, మళ్ళీ ఏమన్నా అయితే కింద పడితే ముగ్గురం.
అరే నువ్వు పోనీ అన్న, నువ్వు నిమ్మలంగా పోతున్నావు.
అరే ఆగురా,
అరే అరే చూడు,
అరే ఆపురా, ఎవరురా మీరు? అరే
అరే అన్న అన్న అరే అన్న పోనీ అన్న.
పోతున్నా లడ్డు, ఒక్క నిమిషం.
అరే అన్న అరే అన్న అన్న చూడన్నా, అన్న చూస్తున్నా. నా పట్టుకోనా పట్టుకోనా, వచ్చేసామన్న వచ్చేసామన్న, పోనీ అన్న పోనీ అన్న పోనీ అన్న, వచ్చేసినాం వచ్చేసినాం.
పోతున్నా పోతున్నా లడ్డు పోతున్నా.
అరే అన్నా అన్న పోతున్నా వాడు. అరే ఎటెటు తిప్పిస్తుండేడు.
అరే ఆగురా, పబ్లిక్ వస్తురా.
అరే ఎట్లా కత్తి కొడుతుండు చూడన్న వాడు.
ఓరై
అరే అరే చూడన్నా అన్న, అరే అన్న అరే అన్న
ఆపురా రే, ఆగురా. బాగా లడ్డు వాడు ఎట్లా పడితే అట్లా పోతుండు, మనం కింద మనం కింద పడతాం లడ్డు, వాడు ఇష్టం వచ్చినట్టు పోతుండు.
అరే నువ్వు నేను నాకు ఫోన్ కావాలన్నా, మా అయ్య నన్ను చంపుతాడన్న ఫోన్ లేకుండా పోతే. వద్దన్న పట్టుకొచ్చినా నేను.
అరే ఆగురా,
అమ్మాయి నా ఫోనే దొరకాలా? అరే అరే బాబా అరే
వీడు మొత్తం చిక్కర్ మొత్తం తిరిగిపిస్తున్నాడు వీడు.
ఎటెటు ఓనిస్తున్నా వీడు.
బాబా అరే ఆగరా రే,
అరే నా ఓని అన్న, జల్ది ఓని అన్న, నా దొరుకుతున్నా, నా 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 పట్టుకోనా పట్టుకోనా.
పోతున్నా పోతున్నా ఒక్క నిమిషం లడ్డు.
అరే నా అన్న వాళ్ళేమో సైకిల్ చేసుకుంటారు అన్న. అన్న
అరే వాడు ఏదో సైకిల్ చేస్తుండ్రాడు అప్పటికెళ్ళి. ఏం సైకిల్ చే
అరే అన్న వాడు ఎట్లా కట్లు కొడుతుడు చూసినా?
అరే వాడు సైకిల్ సైకిల్ ఏం సైకిల్ చేస్తున్నాడు ఆడు. ఒక్క నిమిషం లడ్డు, టైర్లు ఇవి.
చూస్తున్నాడు. రే ఆపండి రేయ్.
ఏ ఆపరా రాయ్,
నా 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 చూసుండ నా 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 అన్న దొరుకుతు దొరుకు. అరే అరే అన్న అన్న అన్న
ఆగులాడు, ఆడ బండ్లు వస్తున్నాయి.
సందులోకి వెళ్ళి సొట్ట సొట్ట కొట్టేస్తుండ నాకు అట్లాడికి ఇంత కూడా భయం లేకుండా.
ఒక్క నిమిషం లడ్డు,
ఏమో నిమ్మలంగా అనిస్తున్నావు, మన ఫోన్ పోతుంది.
ఒక్క నిమిషం పోతున్నా లడ్డు, ఒక్క నిమిషం. ఆడ బండ్లు వస్తున్నాయి, వాడు బండి ఆడు చేస్తున్నాడు అవలాడు.
అరే అరే అన్న అన్న
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లడ్డు,
ఏదైతే అది కొట్టానా నువ్వు? కొట్టే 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 కొట్టే
ఏ లడ్డు, ఏయ్
కొట్టానా నువ్వు?
అరే ఆగరా రేయ్, ఆగరా. అరే ఇక రైట్ రైట్ పోతున్నాడు, రైట్ పోతున్నా.
అరే ఎటు పోతున్నా?
అరే ఆగరా, అరే ఆగరా,
అరే ఎటు తిప్పుతున్నా వీడు? అరే ఇయ్యరా బాబు, అరే మా డాడీ రా ఫోను.
ఏయ్ ఆపరా.
అరే అన్న అన్న నా నా నా
అరే ఎవరైనా చెప్తారా దొంగ పట్టుకో పట్టుకో పట్టుకో.
వాడు వాడిని అన్న అన్న పోనీ అన్న.
అరే ఆగరా ఆగరా రే, అరే ఆగరా రే, ఆగరా రే, ఆగరా ఆగరా వస్తాం రే, ఆగరా.
అరే అరే అన్న అన్న నువ్వు కొంచెం స్పీడ్ చెయ్యి అన్న, పట్టుకుంటామన్నా వాడిని.
అరే ఆగరా రే, ఆగరా
నా అన్న అన్న వాడేమో పడేసిండన్న, అన్నేమో పడేసిండన్న, వాడేమో వాడేమో పడేసిండన్న, అన్న వాడేమో పడేసిండన్న, అన్నేమో పడేసిండన్న, వాడేమో వాడేమో పడేసిండన్న, వాడేమో వాడేమో పడేసిండన్న.
రే, ఆగరా రే. ఏం ఏం పడేసిండు, ఏం పడేసిండు? అరే అరే
అన్న అన్న నా ఫోన్ అన్న, అన్న నా ఫోన్ అన్న, అన్న అన్న నా ఫోన్ అన్న, అన్న ఫోన్ ఫోన్ అన్న ఫోన్ అన్న
ఫోన్ ఫోనా ఫోన్ ఫోన్ అరే ఫోన్ ఇదేం చేసిండు? అరే
అయ్యా అన్న క్రాక్ పడ్డది.
యా క్రాక్ పడ్డది.
అన్న డిస్
యా అరే ఓడాడు
అన్న మా డాడీ తెలిసి చంపేశాడన్న నన్ను.
డిస్ప్లే అది ఫోన్ అన్నా దొరికింది కదా ఇక. ఆడు ఆడు భయపడి పోయినట్టున్నాడు.
చూడన్నా ఇప్పుడు ఏం చేయాలన్నా నేను? అరే చూడన్నా మొత్తం బ్లాక్ అయిపోయిందన్న డిస్ప్లే మొత్తం.
అరే అది అమ్మాయి ఇది ఇట్లా చేసిండేమరా. కాదు లడ్డు, నువ్వు ఒక మాట నువ్వు గట్టిగా పట్టుకోవా ఫోను.
అరే వీడియో తీస్తుంటే వాడు వచ్చినా నాకేం తెలుసు. అరే.
సరే ఫోన్ అన్నా దొరికింది కదా, డిస్ప్లే నేను చేపిస్తాను, ఏం టెన్షన్ పడకు.